కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రజా గాయకుడు గద్దర్ కూతురు డాక్టర్ వెన్నెలకు టికెట్ కేటాయించిన సందర్భంగా కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు వెన్నెల నివాసానికి చేరుకుని కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వెన్నెల మీడియాతో మాట్లాడుతూ నమ్మకం ఉంచి కాంగ్రెస్ టికెట్ కేటాయించిన కేంద్ర నాయకులకు, రాష్ట్ర నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను కలిసి వారి సలహాలు, సూచనలు తీసుకుని ముందుకు సాగుతానని ఆమె తెలిపారు. అధిష్టానం ఆదేశాల మేరకు ప్రచారంలో ముందుకు సాగుతానని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
టైం అయిందన్న, ఇప్పుడు చాలా లేట్ చేసుకొని పోయింది గంట చేస్తుంది.
దాని ప్రకారము వెళ్ళాలని ఆ కోఆర్డినేటర్ వస్తారు మార్నింగ్ మల్లారెడ్డి అంటే రూట్ మ్యాప్ అని ఇస్తారు.
అదే ఈయన వస్తుంది, మళ్ళీ వస్తుంది.
ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఉంటుంది.
డబ్బులు లేవనే ప్రచారం వస్తుంది.
వెనక మున్నా వెనక
రోజు గంట పోయి చాయ్ తాగుతాను.
అదే
ఏదైనా మూల పోయి చాయ్ తాగి
వెనక్కి పెట్టి జరంతా ఉండరా నాయన.
అమ్మా అమ్మా.
నిన్న ఎవరు పిలిచారు?
అదే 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 నేను కూడా అదే అన్నాను.
చేస్తావు.
అక్షయ్ బయట చేసేసిరా ఒక పది నిమిషాలు.
అక్క టెంట్ వేసిరక్క, ఇది చేస్తారు అన్న ఒక్క నిమిషం.
అదే
ఒక పది నిమిషాలు ఆపండి అందరు.
అందరు.
ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం చిన్న ఇంటర్వ్యూ, టూ అవర్స్ అవుతుంది అన్నది.
అక్క ఒక్క నిమిషం ఇక్కడ అక్క.
ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ సోనియాజీ గారికి, రాహుల్జీ గారికి, ప్రియాంక గారికి, ఠాక్రే గారికి, మొత్తం తెలంగాణ ప్రజలకి, తర్వాత తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మన రేవంత్ అన్నకు, విక్రమ్ భట్టి విక్రమార్క అన్నకు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నగారికి, మధుయాష్కి అన్నగారికి, మొత్తం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి అందరికీ గద్దరన్న కుటుంబం తరఫున, నా తరఫున నమస్తే, వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను తప్పక కాంగ్రెస్ పార్టీకి ముందుకు తీసుకుపోయి అఖండ విజయంతో గెలిపిస్తానని గట్టి నమ్మకంతో ఉన్నాను. అట్లాగే ఇక్కడ కంటోన్మెంట్ కాంగ్రెస్ చాలా లీడర్స్, ఒక నలభై ఏళ్ళగా పనిచేస్తున్న లీడర్స్ని కలుపుకొని, కార్యకర్తని కలుపుకొని, వాళ్ళతో పాటు ప్రజల్ని కలిసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని నిజమైన నాయకత్వం ఏంటి ప్రజలకు చైతన్యపరుస్తూ వాళ్ళ ఓటు ఖచ్చితంగా న్యాయానికి వేయాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొని పోయి అఖండ విజయం సాధిస్తామని గట్టిగా నమ్ముతున్నాను, కోరుతున్నాను. Thank you.
ఇంత తక్కువ కాలంలో మీరు ఇప్పుడు తక్కువ కాలం ఉంది, ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ ప్రచారం ప్రారంభం చేసింది కాబట్టి ఇంత తక్కువ కాలంలో మీరు ఏ విధంగా ప్రచారానికి ముందుకెళ్ళగలుగుతారు?
అంటే
అధికార పార్టీని ఏ విధంగా తట్టుకోగలుగుతారు?
అదే ప్రస్తుతానికైతే ప్రజలు తెలుసు నాయకత్వం ఎట్లా ఉంది, ప్రజలకు తెలుసు మనం ముందుకు ఎవరిని ముందుకు తీసుకొని పోవాలి. తర్వాత కాంగ్రెస్ ప్రస్తుతము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారము దాన్ని ముందుకు తీసుకొని పోతాము. తక్కువ సమయం ఉంది, దాన్ని కొంచెం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్తాము. ప్రజల్లో ఎంతసేపు ఉండి ప్రజలకు మనం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు ఉన్న అవి వాళ్ళకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగి చెప్పగలిగితే డెఫినెట్లీ వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు మనకు సహకరిస్తారు, మనతో పాటు ఉంటారని గట్టిగా అనుకుంటున్నాను. తర్వాత ఇక్కడ కార్యకర్తలు నేను గత ఫిఫ్టీన్ డేస్గా చూస్తున్నాను, ప్రత్యక్షంగా చూస్తున్నాను. కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్సు చాలా డిసిప్లిన్డ్గా, ఒకవేళ చిన్న చిన్న డిఫరెన్స్ ఉన్నా కానీ టైం వచ్చే వరకు అందరూ ఒకటి అయిపోయి కలిసి పనిచేస్తున్నారు. ఇప్పుడు నిన్న జర జరగగానే నా పేరు అనౌన్స్ కాగానే అందరు వచ్చారు, అందరు ఫోన్ చేశారు, అమ్మ మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. సో ఈ ఐక్యత అనేది ఉంది కదండి, ఆ ఐక్యత బలంతో తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఈ మేనిఫెస్టోని ప్రజలకు తెలియజేస్తే తప్పకుండా మేము వాళ్ళని చేరి మేము వాళ్ళని చైతన్యం చేసి ఖచ్చితంగా మేము గెలుస్తామని అనుకుంటున్నాం.
మీరు గెలిచిన తర్వాత కంటోన్మెంట్ను ఏ విధమైనటువంటి అభివృద్ధి బాటలో నడపాలనుకుంటున్నారు?
అంటే ముందుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలన్నీ నిజంగా మనం పూర్తి చేస్తాము. అట్లాగే ఎక్కడైతే కంటోన్మెంట్లో బేసిక్లీ ఎలా ఉంటుందో మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ మేజర్ ప్రాబ్లమ్స్ని మనము అఫీషియల్గా ఎలా డీల్ చేస్తామని పోవచ్చు, అది మనం ఒక సిస్టమ్ త్రూ వెళ్తాము. తర్వాత రెండోది అంటే చిన్న చిన్న సమస్యలు, ఆ చిన్న చిన్న సమస్యలు వార్డు వైజ్గా ఎలా డీల్ చేయగలుగుతాం అనేది ఇక్కడ ఆల్రెడీ ఉన్న పెద్దలతో చర్చించి, ఆల్రెడీ నేను కూడా ఇదే ఇక్కడ పుట్టి పెరిగిన ఏరియాను కాబట్టి అందరూ పర్సనల్గా నాకు కూడా చెప్తారు, గైడ్ చేస్తారు. కాబట్టి దాని దాన్ని కూడా ఒక ప్లాన్గా ఏదో చేసేస్తాం అనేస్తాం కాకుండా ఒక పద్ధతి రూపకల్పన చేసుకొని దాన్ని చేస్తూ పోతూ ప్రజలకు ఆ అవుట్పుట్ చూపెట్టాలి, ఒక ప్రణాళికబద్ధకంగా చేద్దామని అనుకుంటున్నాను.
నా ఇంకా పంపించలేదన్న, ఎన్ని తారీఖులు పంపిస్తాను? అవునన్నా.
ప్ర
Thank you.
బండి ఉందన్న.
ప్రచారం ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు మీరు? ఎక్కడి ఎక్కడి నుంచి పెడతా మొదలు పెడుతున్నారు?
ప్రచారము ప్రచారము ఈ ప్రస్తుతానికైతే మనము మన రేవంత్ అన్న గారిని కలిసి, భట్టి
అదే గల్లీలకు ఉందన్న, గల్లీలకు బండి అవసరం లేదు.
Interview జరుగుతుంది అన్న, జర స్లోగా.
అన్నని పెద్దల్ని కలిసి, తర్వాత మనకి ఇక్కడ ఇన్ఛార్జ్ ఇస్తారు, అన్నను కూడా కలిసి వాళ్ళు ఇన్ఛార్జ్ ఇచ్చిన దాని వల్ల రూట్ మ్యాప్ ప్రకారము వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ బట్టి నేను ముందుకు వెళ్ళాల్సి ఉంటుందండి.
Okay, thank you.
Thank you.